నమస్తే అండి, welcome back to Sana Textile. చూస్తున్నారు కదా, మన సంక్రాంతికి అయితే ఫుల్ కలెక్షన్ అనమాట. షాప్లో ఫుల్ లోడ్ అయింది. కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ చేసుకోండి. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి, వెరైటీస్ కూడా ఉన్నాయి. స్టాక్ మటుకు ఒక్కొక్క మోడల్లో మనకి థౌసండ్ పీసెస్ అలా ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, షాప్ అయితే ఫుల్ ఉందన్నమాట. సంక్రాంతికి ఫుల్ హడావుడి అనమాట. హోల్సేల్, ఓన్లీ హోల్సేలే. మినిమం ఫిఫ్టీ పీస్ తీసుకోవాలి నైటీస్ కానీ, లేదు మనకి పావడాలు ఒకటే కావాలన్నా కూడా ఫిఫ్టీ పీస్ తీసుకోవాలి. లేదు రెండు కలిపి తీసుకుంటామంటే మనకి పదివేలు మినిమం బిల్ చేసుకోవాలి. చూడండి, మన దగ్గర రెండు పావడాలు అయితే ఉన్నాయి, రెండు రకాలు ఉన్నాయి. ఇవన్నీ కేస్మేట్ అనమాట. కేస్మేట్లో ఫస్ట్ క్వాలిటీ లంగాలు. ఆ, తర్వాత ఇంకోటి పాప్లైన్, ప్యూర్ పాప్లైన్ అది కూడా ఉంది. చూడండి, నైటీస్ వెరైటీస్ కూడా చాలా ఉన్నాయి. అలాగే ఫ్రాక్ మోడల్ కూడా అడిగారు చాలా మంది, ఫ్రాక్ మోడల్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ మార్బల్ నైటీస్ అనమాట. తొంభై రూపాయలు స్టార్టింగ్ మన దగ్గర, నైంటీ ఫైవ్ రూపీస్. అవి కూడా అవైలబుల్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు టకటక ఆర్డర్ చేసుకోండి, ఎందుకంటే సంక్రాంతి స్టాక్ అయితే ఫుల్ అవైలబుల్ ఉంది. ఇవన్నీ చూస్తున్నారు, నైట్ డ్రెస్సెస్ కూడా చాలా మంది అడిగారు. ఫుల్ స్టాక్ అయితే నిండిపోయింది షాప్ అయితే. దీంట్లో కూడా అంతే, మనకి ఎక్సెల్, డబల్ ఎక్సెల్ అలా చాలా వెరైటీస్ వస్తాయి. చాలా అంటే చాలా కలెక్షన్ అయితే ఫుల్ బాగుందన్నమాట. Variety variety collections, colour chart, designs అన్ని కొత్త కొత్త వచ్చాయి. పండగ అయితే కలెక్షన్ చాలా బాగుంది. కావాల్సిన ఆర్డర్ చేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఉంది. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ప్రీ పేమెంట్ అండి. All over India delivery delivery ఉంది. కావాల్సిన ఆర్డర్ చేసుకోండి. సనా టెక్స్టైల్స్, పామిడి. పామిడిలో బస్ స్టాప్ నుంచి వాకింగ్ డిస్టెన్స్ అనమాట, ఉట్లమాన్ వీధి. Thank you so much అండి. కొత్త ఒకటి ఫాలో చేసుకోండి.